Hi, hello, నమస్తే, welcome to our channel Janu Akhi Bindas vlogs. ఇంతవరకు మనము మన ఛానల్లో మంచి మంచి టూరిస్ట్ ప్లేసెస్ని తెలుసుకున్నాం. ఈరోజు సరికొత్తగా చిమ్నీని ఎలా క్లీన్ చేయాలో తెలుసుకుందాం.
ఇది మా ఇంట్లోని వంటగది. పదండి, మా Chimney ప్రజెంట్ కండిషన్ ఎలా ఉందో చూసేద్దాం.
ఈ Chimney క్లీన్ చేసి దాదాపు వన్ మంత్ అయిపోయింది. ఈ Chimney filters చూడండి ఎంత జిడ్డు పడిపోయాయో.
మేము వాడుతున్న ఈ chimney brand Hindware. Last two years నుండి దీన్ని వాడుతున్నాము. మేము ఈ చిమ్నీని క్లీన్ చేసి దాదాపు వన్ మంత్ అయ్యింది. చూసారా ఈ బఫే ఫిల్టర్స్ ఎంత జిడ్డు పట్టిపోయాయో. ఈ Chimney వాడడం వల్ల కిచెన్లోని టైల్స్ మరియు కబోర్డ్స్ ఎలాంటి జిడ్డు మరకలు లేకుండా ఎంతో నీట్గా ఉన్నాయి చూడండి. ఇంకెందుకు ఆలస్యం, క్లీనింగ్ ప్రాసెస్ మొదలు పెడదామా? Chimney ఆన్ చేసి ఇక్కడ చూపిస్తున్న ఆటో క్లీన్ బటన్ను ప్రెస్ చేసి ఒక ఐదు సెకండ్లు అలాగే పట్టుకొని ఉండాలి. తర్వాత తొమ్మిది నిమిషాల కౌంట్డౌన్ మనకు స్క్రీన్పై డిస్ప్లే అవుతుంది. Chimney క్లీనింగ్ ప్రాసెస్ మొదలు పెడుతుంది. తొమ్మిది నిమిషాల తర్వాత చిమ్నీలోని మోటార్ రన్ అయి లోపల ఉన్న జిడ్డు పదార్థాలను బయటకు పంప్ చేస్తుంది.
ఒకే ఒక్క బఫే filter ఉంటుంది. మొదటగా మనము బఫే ఫిల్టర్ని ఎలా బయటికి తీయాలో చూద్దాం.
ఈ మోడల్కి filter స్క్రూ టైప్లో ఉంది. స్క్రూలను యాంటీ క్లాక్ వైజ్లో తిప్పి బఫే ఫిల్టర్స్ను రిమూవ్ చేయాలి. చూసారా బఫే ఫిల్టర్స్ ఎంత జిడ్డుగా ఉన్నాయో? ఇన్సైడ్ సర్ఫేస్ పై జిడ్డు తక్కువగానే ఉంది, కానీ అవుట్ సైడ్ సర్ఫేస్ పై చాలా ఎక్కువగా ఉంది. ఈ జిడ్డు చాలా జిగటగా ఉంటుంది. బట్టలకు కాకుండా కొంచెం కేర్ఫుల్గా ఉండండి, లేదంటే ఒకటికి రెండు పళ్ళు అయినట్టే.
ఈ గ్రీజ్ అంతా దీంట్లో స్టోర్ అయి ఉంటుంది. దీన్ని కూడా తీసి క్లీన్ చేసుకోవాలి.
మరి ఇంత గ్రీజీగానా? అందుకే మా మమ్మీకి చెప్పాను per month at least two times అన్నా క్లీన్ చేద్దాము అని. మంత్లీ ట్వైస్ అయితే ఈజీగా జిడ్డును రిమూవ్ చేయవచ్చు. filter సరిపోయేంత ఒక పెద్ద టబ్ తీసుకొని దానిలో ఫిల్టర్ను ఉంచాలి. Chimney ఫిల్టర్ను క్లీన్ చేయడానికి మనకు అవసరమైనవి ముఖ్యంగా త్రీ ఐటమ్స్.
ఇందులో అతి ముఖ్యమైనది hero of the video caustic soda. ఈ caustic soda యొక్క కెమికల్ నేమ్ సోడియం హైడ్రాక్సైడ్. జిడ్డును తొలగించడానికి మనం caustic soda వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది మన శరీరానికి తగిలిన వెంటనే గాయమవుతుంది. కావున హ్యాండ్ గ్లౌస్ ఖచ్చితంగా యూజ్ చేయాలి. అలాగే క్లీనింగ్ ప్రాసెస్లో వెలువడే గ్యాసెస్ను పీల్చకుండా మాస్క్ కూడా తప్పక యూజ్ చేయాలి. మార్కెట్లో ఈ caustic soda one K G hundred to one twenty five రూపీస్లో దొరుకుతుంది. ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను, చూడండి. వాడిన తర్వాత గాలి వెళ్లకుండా టైట్గా క్యాప్ బిగించండి. హ్యాండ్ గ్లౌజెస్ వేసుకొని caustic soda పలుకులను చాలా చాలా కేర్ఫుల్గా టబ్లో ఉన్న filter పైన వేయాలి. మన బాడీ మీద పడకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. Don't be hurry. ఒక హాఫ్ కేజీ తీసుకుంటే చిమ్నీని ఫోర్ టైమ్స్ క్లీన్ చేయడానికి సరిపోతుంది. సోడా పలుకులను వేసిన తర్వాత బాగా మరగ కాచిన వేడి నీటిని ఈ filter మునిగే వరకు పోయాలి. వేడి నీళ్లు పోసిన వెంటనే కెమికల్ రియాక్షన్ స్టార్ట్ అయి గ్యాసెస్ రిలీజ్ అవుతాయి. కావున ముందుగానే మనము ఫేస్ మాస్క్ ధరించి ఉండాలి. చిన్నపిల్లలను అస్సలు దగ్గరకు రానికూడదు. వేడి నీళ్ళు పోసిన తర్వాత మనం పది నుండి పదిహేను నిమిషాలు వెయిట్ చేయాలి. జిడ్డు మరీ ఎక్కువగా ఉంటే ముప్పై నిమిషాలు ఉంచాలి. చూసారా నీటి రంగు ఎలా మారిపోయిందో? ఇక్కడ సపోనికేషన్ అనే కెమికల్ రియాక్షన్ జరిగింది. ఇక్కడ వాడే సోడియం హైడ్రాక్సైడ్ జిడ్డులో ఉండే స్ట్రాంగ్ బాండ్స్ను బ్రేక్ చేస్తుంది. పదహైదు నిమిషాల తర్వాత filter ను ఈ విధముగా జాగ్రత్తగా షేక్ చేయాలి. చూసారా, జిడ్డు మాయమైపోయింది. ఫస్ట్ టైం chimney filter ని క్లీన్ చేసినప్పుడు ఇది తెలియక వేడి నీళ్ళు, డిష్ క్లీనర్తో దాదాపు మూడు గంటలు యుద్ధం చేశాము. కానీ జిడ్డు పూర్తిగా పోలేదు.
filter టబ్లో నుండి బయటకు తీసి జస్ట్ ట్యాప్ వాటర్ కింద ఉంచితే చాలు, క్లీన్ అయిపోతుంది. కెమికల్తో క్లీన్ చేసాము కావున ఏదైనా డిష్ వాష్ లిక్విడ్తో క్లీన్ చేస్తే ఇంకా మంచిది.
చూసారా, caustic soda మన పనిని ఎంత సింపుల్గా చేసిందో. పోయినసారి మాకు ఇది తెలియక చాలా కష్టపడాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
త్వరలోనే మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye. Janu Akhi Bindas vlogs.